ఎన్నో ఔషధ గుణాలు దాగి ఉన్న ఈ మొక్కని తరచూ మనం చూస్తూ ఉంటాం. కాకపోతే ఒక పిచ్చి మొక్క కిందే అనుకుంటాం, కానీ ఈ మొక్క యొక్క ఉపయోగాలు అందరికీ తెలియకపోవచ్చు. అదే నేల ఉసిరండి. మనకి కుండీలలో ఒక కలుపు మొక్కలా భావించే ఈ మొక్కని గుర్తించడం కూడా చాలా తేలిక. చిన్న చిన్న ఆకులతో చిన్న మొక్కలు, ఇలా ఆకులు అడుగు భాగాన చిన్న చిన్న ఉసిరికాయల్లాగా ఉంటుందన్నమాట. అదే నేల ఉసిరండి. ఆకు చివరి భాగం నుంచి వేర్లు వరకు ప్రతిదీ కూడా ఔషధ గుణాలతో నిండి ఉన్నదే. పచ్చకామెర్లు, జాండీస్ అంటాం కదా, అటువంటి సమస్య ఉన్నవారికి ఈ ఆకులు దివ్య ఔషధంలా పనిచేస్తాయి. ఇది మాత్రమే కాదండి, డయాబెటీస్ కానీ, బీపీ, అలాగే మనకి కంటి సమస్యలకు కూడా ఈ ఆకులు చాలా ఉపయోగపడతాయి. ఇది మాత్రమే కాదు, మనం ప్రతిరోజు రకరకాల కషాయాలు తాగుతూ ఉంటాం కదా, అందులో ఒక 2 ఆకులు కనుక వేసుకుని మనం కషాయం కనుక తాగితే మనకి లివర్ సమస్యలు ఇలాంటివన్నీ కూడా తొలగుతాయి అన్నమాట. చాలా రకాల.